Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామకృష్ణాయ నమః. ఒక పెద్ద మహాపట్టణం తీసుకోండి, ఢిల్లీ, బాంబే, కలకత్తా అలాంటివి. ఒక అతను పదకొండు అంతస్తుల ఇల్లు కట్టుకుంటాడు. తనకే మొత్తం పదకొండు అంతస్తులు. చాలా అద్భుతంగా ఒక కళాఖండంలా ఉంటుంది ఆ ఇల్లు. ఎక్కడెక్కడ యాంటిక్ పీసెస్, అద్భుతమైన చిత్రాలు తీసుకొచ్చి కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఇల్లు ఇంటిని అద్భుతంగా చిత్రీకరిస్తారు. అయితే ఇలా ఇంటిని మొత్తం తనకున్న డబ్బు, బిజినెస్లో ఉన్నది, చాలా గొప్ప మల్టీ మిలియనీర్ అనుకోండి, వీళ్ళంతా ఖర్చు పెట్టేసి ఆయనకు ఒక ఉత్సాహం ఏంటంటే ఆ ఇంటిని ప్రతి క్షణం ఆ ఇంట్లో ఉన్న ప్రతి వస్తువుని అడ్మైర్ చేస్తూ ఉంటాడు. ఒక బుక్ పెడతాడు, విజిటర్స్ బుక్, కింద సెక్యూరిటీ దగ్గర. ఆ విజిటర్స్ బుక్ ఏంటంటే ఐదు ఫ్లోర్స్ ఎవరైనా వచ్చి చూడొచ్చు. చూసి ఆ ఇంటి యొక్క అందాన్ని వాళ్ళు వర్ణించాలి. ఓ ఇంట్లో ఈ వస్తువు చాలా బాగుంది, ఆ వస్తువు చాలా బాగుంది అని వర్ణించాలి. ఐదు ఫ్లోర్స్ ప్రతిరోజు టూరిస్ట్ ప్లేస్ లాగా ఎవరో వాళ్ళు వస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు, బుక్లో రాస్తూ ఉంటారు. రాత్రి ఈయన పడుకునే ముందు ఆ బుక్లో రాసినవన్నీ చదివి, ఓ ఈ ఈ వస్తువుని ఇంతమంది ఇష్టపడ్డారు. ఇప్పుడు మనది అదే దౌర్భాగ్యం అండి, లైక్స్, అయ్యో చిన్న ఫోటో, మన ఇంట్లో మన ఇంట్లో మనం ముందు గదిలో చేసుకున్న కాఫీని కూడా మనం బయట పబ్లిక్లో పెట్టి దానికి లైక్స్ వస్తున్నాయా, డిస్లైక్స్ వస్తున్నాయా, ఇది ఒక విధమైన మానసిక దౌర్బల్యం అని నేను చెప్తున్నాను. ఇది ఖచ్చితంగా జరిగా ఈ ఇప్పుడు జరుగుతున్న సినారియో. ఇతను కూడా అందులోనే ఉన్నాడు. ఇలా కొన్ని నెలలు, ఏళ్ళు, ఒక రెండేళ్ళు గడిచిపోతాయి. ఇంకా అసలు ఆ పిచ్చి ప్రపంచంలోనే ఉంటాడు. ఇంతలో అనుకోకుండా ఒక సెయింట్ అక్కడికి వస్తాడు, ఒక సన్యాసి. అలాగే ఎవరో చెప్తారు, ఈ ఇల్లు, ఆ బిల్డింగ్ అద్భుతంగా ఉంది, సరే నేను కూడా చూద్దాం. ఇప్పుడు ఆయన సెయింట్ అయినా ఆయన చూడడానికి ఏం తప్పు లేదు, ఆయన ఏంటి వీళ్ళు ఇంత గొప్ప ఏముంది చూద్దాం అని ఆ బిల్డింగ్కి వస్తాడు. వచ్చి ఒక ఫస్ట్ ఫ్లోర్ ఒక్కటి చూస్తాడు. చూసి కిందకి దిగేసి ఈ బిల్డింగ్ ఓనర్ ఎవరు అని అడుగుతాడు. ఇప్పటివరకు ఆయన అలాంటి ఆ విజిటర్స్ బుక్ మెయింటైన్ చేసిన వాళ్ళని ఎవరు ఎవ్వరు అలాంటి ప్రశ్న వేల. ఈయన అంటారు ఆయన పైన ఫో పదకొండో ఫ్లోర్లో ఉంటారు అని. ఆయన ఒకసారి పిలిపించండి అంటారు. అంటే ఈయన పైకి ఫోన్ చేస్తాడు, మరి ఏం ఆ రోజు ఏం మోడ్ ఆఫ్ ఇది ఉందో కమ్యూనికేషన్. ఆయన వెంటనే కిందకు వస్తారు. కిందకు వచ్చాక ఈ సెయింట్కి కా కాళ్ళకి దండం పెడతారు, ఈ సన్యాసికి కూర్చోబెట్టి అంతా అయ్యాక ఈ మీరు చూసిన బిల్డింగ్లో మీకు చాలా నచ్చిన వస్తువు ఏంటి అని అడిగితే ఆయన అంటాడు, నాకేమీ పెద్దగా అంత నాకు నచ్చే వస్తువు ఏం కనిపించలేదు, కానీ ఒక్కటి మాత్రం నాకు కానీ నిన్ను అడగాలనిపిస్తోంది, అడగనా అంటే అడగండి, ఏం అడగాలనుకుంటున్నారంటే, సపోజ్ నువ్వు మరణించావు అనుకో, పదకొండో ఫ్లోర్ నుంచి నిన్ను కిందకి ఎలా దించుతారు అని అడుగుతాడు. అంటే ఒక్కసారి ఆయనకి ఎవరో చెల్లున కొరడాతో కొట్టినట్టు అనిపిస్తుంది. అసలు ఈ మరణం గురించి నేను ఇప్పటిదాకా ఆలోచించలేదే, ఎప్పుడు నేను ఏ వస్తువు ఉంది, ఎక్కడుంది, ఎంతమంది ఇష్టపడ్డారు, ఇది ఇదే ప్రలోభంలో ఉండిపోయాను, మీరు కొత్తగా మాట్లాడుతున్నారు అంటే ఏంటి మీ ఉద్దేశం అంటే, నువ్వు వినయ్యా, నువ్వు పదకొండో ఫ్లోర్లో ఉన్నావు, నువ్వు మరణించగానే నిన్ను కిందకి దించాలి, అది ఎంత కష్టమైన పని ఆలోచించు అని వెళ్ళిపోతారు. ఒక్కటే మాట అండి, ఆ ఒక్క మాట ఆయనని మరణాన్ని గుర్తు తెచ్చి మొత్తం ఆయన ఇవాళ వరకు గడిపిన ఈ వ్యామోహమైన జీవితాన్ని ఆయన లాక్ చేసేస్తారు. చేసి, అరే జీవితం క్షణభంగురం కదా, ఎంత సమయం వృధా అయిపోయింది, నేను ఎక్కడి నుంచి వచ్చాను, అమ్మ ఒడిలోంచి వచ్చాను, ఆ ఒడిలోకి మళ్ళా వెళ్ళడానికి నేను ఏ ప్రయత్నము చేయలేదు, మొత్తం జీవితాన్ని డబ్బుని అంతా వ్యర్థం చేసేసాను అని ఆ పదకొండు అంతస్తుల భవనాన్ని ఆయన పూర్తిగా దాన్ని ఇది చేసేసి డబ్బు రూపేణా మార్చేసి చాలా చాలా గొప్ప దాన ధర్మాలు అవి చేస్తూ తన యొక్క నెక్స్ట్ జీవితాన్ని గడుపుతాడు. ఇది ఈ సంఘటన నిజమైన సంఘటనే. మేబీ పదకొండు అంతస్తుల బిల్డింగ్ లేదేమో, కానీ చాలామంది గొప్ప గో యోగులు గురువుల్ని కలిసి వాళ్ళ వాళ్ళు గడిపిన జీవితాన్ని వాళ్ళు రియలైజ్ అయ్యి మళ్ళీ వాళ్ళ జీవితాన్ని ధర్మ మార్గంలో నడిపిన ఎంతో ఎందరో మంది ఉన్నారు భారతదేశంలో. అందులో మనమందరం కూడా ఒకటి అవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ శ్రీమాత్రే నమః.